బాబు దయచేయండి బాబు కుడికాలు కుడికాలు పెట్టండి కుడికాలు పెట్టండి బాబు కుడికాలు పెట్టండి బాబు ఏమిటండి ఎవరి మీద అలా కేకలు వేస్తున్నారు తోడుల తప్ప మిమ్మల్ని కాదండి మరి ఎవరితో గొడవ పడుతున్నారండి మీరు ఎవరు అనుకున్నారు వాడితో గొడవ పడుతున్నారు వాడంటే ఎవడు వాడేనండి పెద్ద డాఫర్ ముండా కొడుకు డాఫర్ ఉండ కొడుకు అంటే నాకు అర్థం తెలియదు చెప్పు డాఫర్ ఉండ కొడుకు అంటే ఆ రంగనాయకమ్మ ఇంటికి ఇంటికెళ్ళేవాడిని మా ఇంటికి మా ఇంటికి వచ్చేవాడిని రంగనాయకు ఇంటికి తాత్తులు చేసేవాడండి ఓ వాడుతో మీకెందుకండి గొడవ లప్తప్పడో పెద్ద రౌడీ మీద లప్తప్ప నాకు చిన్న డౌట్ అను ఏమిటండి రౌడీవాడంటే గట్టిగా కొట్టేవాడా లైట్ గా అమాంతంగా కొట్టేవాడు నిలబడేవాడిని కొట్టేవాడా నిద్రపోయేవాడిని కొట్టేవాడా అయ్యో బాబు నిద్రపోతున్న వాళ్ళని కొడితే పాపం కదండి నిద్రపోతున్న వాళ్ళని లేపి మరి కొట్టేవాడండి బాబు హలో ఇప్పుడు వాడి దగ్గర నుంచి ప్రమాణాన్ని ప్రమాదం తప్పించుకోవాలంటే మార్గం లేదా ఎందుకు లేదు మహానుభావా చెప్పండి వాడి మొహాను పారేస్తే ఓ పది రోజులు మన జోలికి రాడండి యాభై రూపాయలు వాడి మొహాన్ని కొడితే ప్రమాదం పది రోజులు వాయిదా వేసుకోవచ్చు అన్నమాట అంతే మొట్టమొదటిసారి మీ ఇంటికొచ్చాను నా పాదాలకు మీ నమస్కారం

ఎందుకండి వాడిని నోరు పారేసుకుంటారు ఇంత బరువు కలేబరాన్ని ఈ రోడ్ల మీద ఈడ్చుకు రావడానికి వాడికి మాత్రం ప్రాణం సాలిస్తుంది కదండి తప్ప ఇంత కలేబరాన్ని అంత దూరం నుంచి తీసుకురాకపోతే కొంత కలేబరాన్ని కొందూరు జంక్షన్ లో వదిలేద్దాడా అయ్యో రిక్షా వాడు కష్టపడి తొక్కాడు వాడి మొహాన ఓ రూపాయలు డబ్బులు పారేస్తే మీ సొమ్మేం పోతుంది బాబు మాత్రమే కష్టపడ్డా కట్టకుల్లో కంకర్ రోడ్ లో మేం మాత్రం భయం భయంగా కూర్చోలేదు లత మీరేం కష్టపడ్డారు బాబు రిక్షాలో దర్జాగా కూర్చొని పోనీ పోయి పోయి అని మాట్లాడమే కదా మీరు కష్టపడతా అయితే ఇప్పుడు ఏంటంటావు లతప్ప పోని కష్టపడ్డాడు వాడు మొహన రూపాయి డబ్బులు పారేస్తే మీ సొమ్ము పోతుందండి ముండలికి డబ్బులు అంటే ఇంత నిర్లక్ష్యం కాబట్టే చచ్చేటప్పుడు చందాలు వేసుకొని పోతారు వెళ్ళని అవునులేండి

దండి మా చిన్నమ్మాయి లేదు బాబు మూడవ రోజులు కదా మంచి రోజులు వస్తే ఓపెన్ చేద్దాం అని అట్టే పెట్టు సరేనండి ఈ కార్తీక మాసం వెళ్ళిపోయిన తర్వాత మంచి పెద్దవాళ్ళని చూసి ఆరంభించండి మిగతా వాళ్ళంతా ప్రారంభిస్తారు లేదు బాబు ఒకళ్ళకి మాట అయిపోయింది బుకింగ్ ఓపెన్ అయిపోయింది బుకింగ్ ఓపెన్ చేసి ఎవరో మహానుభావుడు తేనెని శ్రీనివాసరావు గబ్బ చెప్పాను తేనా కోరిన పేరు ఇటు పేరులోనే తేనుంది ఇక మొత్తం అంతా జురెత్తాడేమో లోపలికే లేదు బాబు చాలా మంచివాడు అండి ఆయన మొట్టమొదటిసారి కట్ చేసాడు అనుకో ఆహా పండగే అయితే అమ్మడు లెట్స్ డు కుమ్ముడు అన్నమాట ఒక్క నిమిషం ఎక్కడి నుంచో చల్లగా తగులు వాలి పోవాలనిపిస్తుంది ఆ గది ఎవరిదో లేదో ఇంకెవరిదంటే ఏం చెప్పమంటారు బాబు మా పెద్దమ్మాయి ఓయ్ బాబు మంచి నేషనల్ మీద బాబు ఒక్క గది ఏసీ చేయించాను నా కష్టార్జితం అంతా ధార పోసాను మీరు గాని ఏమైనా సాయం చేస్తే మా ఇల్లు మొత్తం ఏసీ చేయించేస్తాను నేరకపోయి అడిగానండి ఉండాలే గాని మొత్తం అంతా ఈ శ్రీకాకుళం జిల్లా అంతా ఏసీ చేయిస్తా నాగు ఎక్కడో ఎలక సచ్చిన వాసన వస్తుంది లతప్ప లతప్ప ఈ మధ్యలో కదా ఎవరిది ఏం భయం వస్తుందండి చెప్ప అన్ని గదులు చెప్పిన తర్వాత ఆ గది మాత్రం ఎందుకు అడగండి దాని వ్యవహారం ఇప్పుడు ఎందుకు బాబు చెప్పండి లతప్ప ఏమైనా పోలీసు రైడింగ్ లో ఏమైనా జరిగాయో కొంపదీసేంటి అరే సిగ్గు కూడా నిన్ను చూస్తే సిగ్గు లేకుండా చెప్పండి చాలా రోజుల నుంచి వాడకంలో లేదు పూజ పట్టిపోయింది అవునా అది నాగదే బాబు మీరలా ఫీల్ అయితే నేను అయినట్టే అయ్యో మా కొట్లో చింతపండు పిసికే అప్పల స్వామి ంతబాగు అడుగులు ఎత్తు ఓహో నాలుగు అడుగులు ఎత్తు చింతపండు పిసికే అప్పలస్వామివాడే గానీ చాలా గట్టివాడంటి ఉదయాన్నే మీరు దన్న దాకా దులుపుతూనే ఉంటాడంటే బాబో అయితే నాకు చిన్న సాయం చేసి పెద్దదే పెడతాం చెప్పండి పొద్దున్నే ఆ ఆ చింతపండు పిసికే అప్పలస్వామిని తడుపు నిండా చదన్నం పెట్టి మా ఇంటికి పంపించండి బాబు వాడు చేత దులిపించుకుంటాను అదండి గురువు గారు సరేలే తప్ప అలాగే పంపిస్తా మీకేమి డౌట్లు రాలేదా కుర్రాడు పుట్టాడు కదా తొలబి ఆ పూజల్లో చిక్కుడు పోతాడని పైమే అక్కర్లేదు బాబు కుర్రాడు పొట్టోడే అని చెప్పానుగా పొడవాడి ఉంటాదండి అలాగైతే చాలా తప్ప మీరు ఒక్కసారి వెనక్కి వెళ్ళండి ఓరి నేను ఎప్పుడు వచ్చినా బయట లోపల మీ హౌస్ బిల్డింగ్ చాలా బాగుంది అవును ఈ బిల్డింగ్ ప్లాన్ ఎవరు గీయించారు ఎవరు బాబు సత్యరాజ్ గీయించానండి సత్యరాజ్ గారు గీడం కూడా బాగా గీస్తాడు అనుకున్నాను చిన్న డౌట్ అనుమానం ఏమిటండి మీరు ఎల్లి గీయించుకున్నారా అతను ఏం అనుమానాలు కొండా కొడుకి ఏం అనుమానాలు అనుమానాలు ఉన్నప్పుడు తీర్చేసుకోవాలి అనుమానాలు ముందు పుట్టి వీడు ఆ తర్వాత పుట్టినట్టు ఉన్నారు బాబు ముందు రోజు కబురు పెట్టాను సత్యరాజుకి మరుసటి రోజు పొద్దునే వచ్చి వాలే వచ్చి పగలంతా ఉండి ఆ రాత్రి కూడా ఉండి పని పూర్తి చేసుకొని మర్నాడు పొద్దున్నే వెళ్ళిపోయాడు బాబు పని అయిపోయిన తర్వాత ఇక్కడ ఉండిపోతాడు అలా తప్ప అక్కడ పెట్టాడండి చాలా బాగా అదే కిటికీలు ద్వారబంధాలు గడ్డరా మా ఊరు డీలర్ గేదెలు జగన్నాథించాడా గేదెలు గేదెలు జగన్నాథ గేదలు జగన్నాథం పడగా పడగా మీకు మంచి కాట పడింది వదిలేయకండి చాలా మంచి గట్ర దానికి ఆపోజిట్ గవర్ గట్ర ఎవరు ఎంచారు ఆ గట్రా అది కూడా మీసాలు అప్పన్న వేయించారు అటువైపు గేదలు ఇటువైపు మీసాలు మధ్యలో వాసాలు వేయించుకోలేకపోయారా మధ్యలో వాసాలు కూడా వేసారు అదేంటి పెండ్ అయిపోయింది మధ్యలో అది అంపోలు రామారావు గారు వేయించారు అది అంపోలు మీకు భగవంతుడు దయ వల్ల ఖాళీ లేదు మూడు వందల అరవై ఐదు రోజు ఎవడో ఒకటిస్తూనే ఉంటాడు ఒకవేళ నేను ఒక గట్ర పంపిస్తా సెంటర్ చూసి చేయించుకోండి వాడకం లేక తుప్పు పట్టింది శాలిమార్ పెయింట్ రాజు పంపిస్తాను మా దగ్గరకు వస్తే దులిపి దులిపి దురిపి అనుకూలంగా మార్చుకోగలం మీరు ఎలాగైనా మార్చుకుంటారు గాని వచ్చిన పని వాకిట్లో అయిపోయేటట్టుంది ఆయ్ బ్రో ఇక్కడికే వచ్చారా కాసేపు బాగండి అమ్మాయి నాకు సంవత్సరానికి వచ్చేదే రెండు సార్లు మూడు వచ్చి అయిపోయింది వాకింట్లో అయిపోయేటట్టుంది మాకు ఇంట్లో సరుకులు అయిపోయాయి నా పని మీద అమ్మాయి చాలా ఇబ్బందిగా ఉంది ఇంట్లో దానికి ఉత్సాహం లేదు సరదా లేదు అయ్యో ఇంట్లో అనుకున్న సామాన్లు లేకపోతే ఆడవాళ్ళకి ఎలా ఉంటుంది కంగారు పడకండి మాకు డిపార్ట్మెంటల్ స్టోర్ ఉంది

ముందు శుభం కదండి ఓకే ఓకే అండి పసుపు ఆర్చ్య చక్రహారం ఎస్ఆర్ పురం పసుపు పది రూపాయి మొండ చాలా మంచిదండి పసుపు ఓం ప్రదం ఎంత అన్నారు ఒక అర్ధ రూపాయి చాలు అర్ధ రూపాయి ముంతా లక్ష్మణరావు గారు మంతలో సగం కూడా లేదండి అర్ధ రూపాయి ఓకే క్యారీ కుంకుమ రోజు అవసరం రెండు పూట్లే కదా ఓ రూపాయిది పంపించండి చాలు ఒక అత్తి రూపాయి పెంచింది ఇమ్మంటా పనిలే రూపాయి రాసిరా రాశా రాశా అగరవత్తులు పొడవ పొట్టివా అయ్యో అయ్యో ఎందుకంటే పొడవుగా ఉండాలి బాబు ఆ ఏ మాత్రం చాలా పొడవు ఒక అడుగు పొడవుండాలి ఆ అడుగు రెండు ప్యాకెట్లు రెండు ప్యాకెట్లు చాలు బాబు అగరబత్తి మంచి బ్రాండ్ పంపిస్తా అలాగే ఆడత బిళ్ళలు కూడా మొత్త బిల్లా అయ్యో బిళ్ళ మాకేందుకు అండి మొత్తం పంపండి అవును బిల్ల మీ దగ్గర ఉంటది కదా మొత్తం కావాలి సరే సరే ఆహా ఎంత బాబు రాశారు ఒక రెండు ప్యాకెట్లు చాలండి ఎలా బతుకుతుందో ముండాయ నాకేం అర్థం కాదు సరే సరే తర్వాత బాబు కందిపప్పు రాయండి కందిపప్పు చిన్న బత్తా పెద్ద బత్తా అయ్యో రెండు బస్తాలు వెర్రిముండా కొడుకుని ఎంత అయితే నూట యాభై అన్నాను పది రూపాయి పసుపుతో మొదలు పెట్టింది ముండ కందిపప్పు ఎంత అన్నారు ఎంత బాబు ముష్టి రెండు బస్తాలే రెండు బస్తాలు సరే నోట్ చేశాం రాశానండి జీడిపప్పు జీడిపప్పు ఏది పలాసాదా కాశీపొక్కదా పలాసా కాశీపొక్క మధ్యలో నమ్ముతున్నారు చె గుండుపప్పు గుండుపప్పు కావాలి బాబు అది మాత్రం ఒక యాభై గ్రాములు అడిగితే బాబు బాబు చీడిపప్పు గుండుపప్పు అంటే ఇస్తారు అది కూడా ఓ రెండు బస్తాలు పంపించాలి రాయడం అయిపోయింది రాశారు కదా రెండు బస్తాలు రాశారు కదా బాదం పప్పు బాదం పప్పు చెప్పండి లత్త ఎందుకు అంత గ్యాప్ ఇచ్చారు ఎవరైనా తీసుకోగలరు బాబు బాదం పప్పు ఒక బస్తా బాబు మంతా పవనం ఇక్కడ మా పరిస్థితి స్త్రీ చొక్కా జేబి బొక్క అవుతుంది. ఆడే దారి చూపించాడండి శ్రీహరి ఇక్కడే. ఆ ఆ రాజవండి బాదం పప్పు రాశవండి. బాదం పప్పు రాశారు కదా? ఆ ఆ పిస్తా పప్పు పిస్తా. ఒక అర బస్తా. ఓకే లతప్ప. నండా మునిగనొడు చలి అంటుంది అడుగు. బాబు ఈ వారానికి ఇవి చాలండి అయిపోయిన తర్వాత వచ్చే వారం కొత్త చీటీ చెప్తాను పంపిద్దరు ఇవన్నీ పంపిస్తాను కానీ మరి అసలైన పప్పు అడగలేదేమైన పప్పు ఏడు బాబాది అంటే ఎక్కడ దొరుకుతుంది బాబా ప్రతి ఊరి పొలిమేరలో ఉంటది అయ్యయ్యో నాకు మదిలేని మనిషి నేను నాకు గుర్తు రాలేదు ఏవి బాబు ఆ పప్పు దాని వల్ల ఉపయోగాలు ఏమిటండి గన్నేరు పప్పు గన్నేరు పప్పు తింటే చచ్చిపోవు మరి బస్తాలు బస్తాలు చీనిపప్పు బాదం పప్పు తిట్టాయి చచ్చిపోయేమంటా ఇంట్లో కడుపు పెట్టానో లేదురా బస్తాలు బస్తాలు టెండర్ పెట్టింది బాబు చింతామణి చక్కగా వచ్చి మీ వళ్ళు వాలాలంటే మాత్రం మంచి చేసుకోవాలి కదండి మంచి చేసుకోవాలి అంత లౌక్యం తెలియకపోతే ఇలాగ బాబు నీ దగ్గరే నేర్చుకోవాలండి లౌక్యం లతబ్బ చెప్పడం మర్చిపోయా ఇంటికి వచ్చేటప్పుడు ఆటో వాడిని పిలిచా ఇప్పుడే శ్రీహరి కుమార్ ఇంటికి వెళ్ళి వచ్చా ఆయిల్ అయిపోయిందన్నాడు అన్నాడు అవును బాబు మా ఇంటికి వచ్చి ఎప్పటికైనా ఆయిల్ అయిపోతూనే ఉంటుందండి అంతే అంతే ఆయిల్ మొత్తం అంతా మీరు తోడేస్తారండి లతబ్బ బాబు సరే కానీ మళ్ళీ పంపిస్తాను కానీ అమ్మాయిల పిల్లలు